Welcome to RG9TV NEWS. మంత్రాలయం శాసనసభ్యులు వై బాల నాగిరెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా. రాజ్యం తిరిగి సంపాదించే బాధ్యత నీది ఎమ్మెల్యే బాలా నాగిరెడ్డికి, దానికి అండగా ఉండే బాధ్యత మాది నియోజకవర్గ ప్రజలు. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం రైతు ముద్దుబిడ్డ, ప్రజా బంధువు, ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా చిన్న కడబూరు లక్ష్మణ, కంబాల దిన్నె చిన్న భీమారాయుడు, శేఖర్, వీరేష్, సత్యారెడ్డి, తిక్కన్న, హుసేని లింగప్ప, హనుమప్ప, కాసిం, తిక్కయ్య, గోపాల్, చిన్నపిల్లలు తిక్కన సమక్షంలో కౌతాళం మండలం ఉరుకుందు గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహ ఉరుకుందు ఈరన్న స్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంచామృత అభిషేకం, ఆకుల అభిషేకం, కుంకుమార్చన అభిషేకం, మహామంగళారతి అభిషేకం, 108 టెంకాయలు దేవాలయం దగ్గర కొట్టి మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలానాగిరెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో రాజకీయ పరంగా రాబోయే రోజులకు రాష్ట్ర మంత్రిగా కావాలని శ్రీ లక్ష్మీ నరసింహ ఉరుకుంద ఈరన్న స్వామిని కోరినట్లు మొక్కులు చెల్లించుకున్నారు. RG9TV NEWS MD ఆశీర్వాదం.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహ ఉరుకుంది స్వామి దేవతాభ్యో నమః. ఈరోజు మన బాలాగిరెడ్డి జన్మదిన సందర్భంగా 101 టెంకాయ కొట్టడం జరుగుతున్నది.
మన ఎమ్మెల్యే గారైన బాలారెడ్డి గారిది పుట్టినరోజు శుభ సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి ఉరుకుందు ఈరన్నగా నిలిచిన ఉరుకుందు గ్రామంలో ఈరోజు ఉరుకుందు ఈరన్నకి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయనకు ఆయుర ఆరోగ్యాలతో రాజకీయంగా మరింత ఎదగాలని ఈరన్న స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
108.
ఈరోజు 108 టెంకాయలతో ఆయనకు పూజ కార్యక్రమం చేసినాము.
అందరు చెప్పండి.